Welcome back to my channel. Good morning అండి అందరికీ. ఈరోజు నేను టైటిల్ చూసేసారు కదా, ఎన్టీఆర్ గారు పచ్చడి ఏంటా అని. సో నాకు తెలిసి అందరికీ తెలుసు, last season Bigg Boss follow అయిన వాళ్ళైతే ప్రతి ఒక్కరికి తెలుసు ఎన్టీఆర్ గారు హౌస్లోకి వచ్చి చేసిన పచ్చడి, టొమాటో పచ్చడి చాలా చాలా బాగుందండి. నేను చాలాసార్లు ట్రై చేశాను. ఆ సీజన్ చాలా బాగా జరిగింది అసలు యాక్చువల్గా. అండ్ పచ్చడి అయితే అద్దిరిపోతుందండి. ఇన్ కేస్ ఎవరికైనా తెలియకపోయింటే కంపల్సరీ పచ్చడి ట్రై చేయండి. ఇన్ కేస్ ఎవరైనా తెలుసుంటే మీ ఒక ఫీలింగ్ కూడా నాకు ఒక్కసారి కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. అండ్ నిజంగా చెప్పండి, ఇంతవరకు ఆ పచ్చడి టేస్ట్ చేయని వాళ్ళు మాత్రం కంపల్సరీ ఇప్పుడు ట్రై చేయండి, ఎందుకంటే అంత అవసరం ఉంటుంది. వెరీ ఈజీ ప్రాసెస్ అనమాట, అన్నీ ఒకేసారి వేసేసి చేసేసుకుంటాము. సో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. సో టైం వేస్ట్ చేయకుండా let's get started. So మనకి పచ్చడికి ఫ్రెష్ టొమాటోస్ అలాగే బాగా రైప్డ్ టొమాటోస్ కావాలన్నమాట. సో నేను మార్కెట్కి వెళ్ళి ఫ్రెష్ టొమాటోస్ తీసుకొచ్చాను. ఇప్పుడు అంతా చాలా ఈజీ ప్రాసెస్ అండి. జస్ట్ మనం ఆయిల్ వేసుకొని కొంచెం ప్యాన్ని బాగా హీట్ చేసుకొని అందులో ఆయిల్ వేస్తాము. చాలా కొంచెం ఆయిలే పడుతుంది. సో దానిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకేసారి మనం వేసేయచ్చు అనమాట. స్టెప్ బై స్టెప్ అన్నీ వేసేసుకోవచ్చు. సో ఇప్పుడు ఆయిల్ బాగా కాగింది కదా, ఇందులో ఇప్పుడు మనం ఆవాలు, అలాగే జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, ఆనియన్స్, టొమాటోస్, అలాగే గ్రీన్ చిల్లీ అన్నీ వేసేస్తాం ఒకేసారి. చూడండి, ఈ కొంచెం ఆవాలు చిటపట అనాలండి. ఇది చిటపట అనిన తర్వాత దీనిలో మనము పచ్చిమిర్చి, వెల్లుల్లి అన్నీ వేసేస్తాం అనమాట. One by one step by step వేసేసుకోవచ్చు. అండ్ దీనిలో మనం కొత్తిమీర యాడ్ చేస్తామండి లాస్ట్లో. కొంతమంది కొత్తిమీర ఇష్టం ఉండదు అనమాట, సో వాళ్ళు స్కిప్ చేయొచ్చు. జస్ట్ గార్నిషింగ్కి మనం కొత్తిమీర వాడుకోవచ్చు, లేదంటే కొత్తిమీర కూడా దీనిలోనే వేసేసి మనం చట్నీ చేసేయచ్చు అనమాట. సో అది కూడా ఒకేసారి గ్రైండ్ చేసేయచ్చు పచ్చడితో పాటు మనము. సో ఇవి కొంచెం వేగాయి. ఇప్పుడు ఇప్పుడు ఇందులో వెల్లుల్లి కూడా వేసేసాను చూడండి. సో వెల్లుల్లి కూడా బాగా వేగాలి. సో వెల్లుల్లి కూడా బాగా వేగిన తర్వాత దానిలో పచ్చిమిర్చి వేసేయాలండి. ఆ పచ్చిమిర్చి మగ్గాలన్నమాట బాగా కొంచెం. అదిగోండి వేసేసాను నేను. సో ఇది కూడా కొంచెం అనిన తర్వాత దీనిలో మనం ఇప్పుడు టొమాటోస్ వేసుకుంటాము, అట్లాగే ఆనియన్స్ కూడా వేసుకుంటాము. ఆనియన్స్ ఒక రెండు తీసుకున్నానండి, చిన్నవైతే ఒక మూడు పడతాయి, పెద్ద ఆనియన్స్ అయితే ఒక రెండు అయితే సరిపోతాయి. టొమాటోస్ కూడా చిన్న చిన్న టొమాటోస్ అండి, దీనికి సరిపడా తీసుకున్నాను నేను. పచ్చిమిర్చి కూడా కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే కనుక మీరు హ్యాపీగా పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవచ్చు, లేదు తక్కువ తినే వాళ్ళైతే మాత్రం కంపల్సరీ తక్కువ వేసుకోండి.
సో ఇవి కూడా బాగా మగ్గాలండి. ఇందులోనే మనం ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసేసాం కదా, ఇంకా పసుపు కూడా వేసేసుకోవచ్చు. పసుపు కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. అన్నీ వన్ బై వన్ వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇందులో ఏమీ లేట్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు అనమాట. అన్నీ ఒకేసారి మగ్గుతాయి కాబట్టి సో ఈజీగా అయిపోతుంది పచ్చడి. ఇప్పుడు దీనిలోనే కొంచెం పసుపు వేసేసి ఇప్పుడే దీనిలో కొత్తిమీర కూడా వేసేసుకొని మగ్గించుకోవచ్చండి. కరివేపాకు అవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇవి బాగా మగ్గాలండి. మగ్గిన తర్వాత దీనిలో కొంచెం సాల్ట్ వేసేసుకొని దించేసుకొని ఆ తర్వాత దీన్ని గ్రైండ్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అసలు. చూసారు కదండి, అంతా వేగిపోయింది. ఇప్పుడు మిక్సీ పట్టేద్దాము. ఇది త్వరగా అయిపోతుంది బ్లెండ్ కూడా. అండ్ కాస్త చల్లారిన తర్వాత పట్టుకోండి, వేడిగా ఉన్నప్పుడు మాత్రం గ్రైండ్ చేయకండి. ఇప్పుడు సేమ్ అదే ఆయిల్లో జస్ట్ దానికి పోపు పెట్టుకుంటున్నాము. అన్నీ ఉంటాయి కదా, జీలకర్ర, పచ్చెనగపప్పు, అలాగే ఉర్దాలండి, మినప్పప్పు, ఆవాలు, అలాగే రెడ్ చిల్లీ వేస్తున్నాము, ఎండుమిర్చి వేసి వీటితోటి పోపు పెట్టేసుకుంటాం అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది. అండ్ మీకు కావాలంటే కొత్తిమీర గార్నిష్ చేసుకోండి, లేకపోతే ఇంతకుముందు పచ్చడిలోనే వేసేసి మగ్గిచ్చేసి గ్రైండ్ చేసేసుకోండి. అండ్ చాలా ఈజీగా అయిపోతుంది అండ్ చాలా బాగుంటుంది కూడా. సో ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత వేసేసుకోండి. కదా ఎంత సాఫ్ట్గా వచ్చిందో పచ్చడి, అండ్ చాలా రుచిగా ఉంటుందండి. దీనిలో ఇప్పుడు మనం పోపు వేసేసుకుందాము. కరివేపాకు వేసాను పోపులో, అలాగే ఎండుమిర్చి, ఇంకా నార్మల్గా పోపు దినుసులన్నీ వేసాను. జస్ట్ ఇప్పుడు కలిపేసుకున్నాను. ఇది రైస్లో బాగుంటుంది, అలాగే ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు ఒకసారి కమెంట్ చేయండి కంపల్సరీ.
కదా పచ్చడి ఎంత ఈజీగా ఉందో టొమాటో పచ్చడి. సో ఇదేమో నేను కనిపెట్టలేదు, కాకపోతే ఆయన చేశారు కదా, సో నాకు నేను ఫ్యాన్ అయిపోయాను ఆ పచ్చడికి. అసలు నిజం చెప్పాలంటే అంత ఇష్టం అనమాట. ఎప్పుడైనా హడావిడిగా కావాలి ఏదన్నా లేదు పచ్చళ్ళు అంటే వెంటనే నేను ఈ పచ్చడి చేసేయడం స్టార్ట్ చేసేస్తాను అనమాట. అంత ఈజీగా అయిపోతుంది, మంచిగా టూ డేస్ వరకు కూడా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టేస్తే. సో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. సరే, మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. బాయ్.